అన్నదమ్ములు అందరం కలిసి డ్రైవర్స్ నలుగురు ఐదుగురు కూర్చొని తిన్నప్పుడు.
తరిమున్న సితికిపోతే తినకుండా అవుతారు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత manacooking channel అయితే ఒక వంట వీడియో చేయబోతున్నాం. అది కూడా కాకినాడలో ఇంతకుముందుకు ఒకసారి చేపల కర్రీ చేసుకున్నాం అనమాట. ఈరోజు కూడా చెరువు చేపలు అంటారట, బొచ్చల అంటారటని బొచ్చలు, ఆ బొచ్చలు తీసుకొచ్చినాం ఈరోజే మార్కెట్కి వెళ్ళి.
బొచ్చ బొచ్చ
ఇక్కడ మన రాముడు భీముడు అయితే కాకినాడలో ఇది వచ్చేసి రైస్ అన్లోడ్ అవుతుంది ఇక్కడ బాయిల్ రైస్. ఇది వచ్చేసేమో సగ్గు బియ్యం లోడ్ అయింది అగర్తలకి. ఇప్పుడు ఎట్లా మేము ఇటు వెళ్తాం, వీళ్ళు ఇటు వెళ్తారు కాబట్టి ఇటు నుంచి మేము ఈ రోడ్లో వెళ్ళిపోతాం. ఆ బ్రిడ్జి కింద నుంచి స్ట్రేట్ వెళ్ళిపోతారు వాళ్ళు పోర్టుకి. ఇక్కడ పక్కనే మంచి కొబ్బరి చెట్లు, వాతావరణం చాలా చల్లగా బాగుందని చెప్పేసి పక్కన రెండు బండ్లు పెట్టుకొని వంట చేసుకుంటున్నాం. ఆల్రెడీ చేపలు అన్నీ కడిగిరు, రెడీగా ఉన్నది. యాదన్న చేస్తారంటే ఈరోజు ఎట్లా చేస్తారో చూడాలి.
బొచ్చ రావే ఎట్లా
తాత టోపీ ఇట్లా పెట్టుకో, మా తాత మస్తు చేస్తాడు. ఇట్లా పెట్టే ఇట్నే ఉన్నది ఇంతసేపు
ఉందనుకుంది క్యాపు.
పైకి. అబ్బో అయితే ఫిష్ ఇట్లా అన్నీ నీట్గా కడిగేసి మసాలాలన్నీ రెడీ చేసి పెట్టిండు. చూస్తారు కదా, ఈ సన్న ఉల్లిపాయ కట్ చేసిండు, ఈ దొడ్డు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, చేపలు కడిగి పెట్టిండు, ఇంకా మసాలాలు దంచి పెట్టిండు. ఇందులో చూస్తారు కదా, అల్లము వెల్లుల్లిపాయ మొత్తం దంచి మసాలా రెడీ చేసిండు. పచ్చి అల్లం అనమాట, మనం కొనుక్కొచ్చిన అల్లం అయ్యేస్తే కూర ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు పులుసు పెడితే ఒకవేళ నైట్ మనకి ఇప్పుడు తినొచ్చు, మధ్యాహ్నం తినొచ్చు, నైట్ తినొచ్చు. ఆ ముక్కలన్నీ అయిపోయిన తర్వాత పులుసు ఉందనుకో, అది పొద్దుగాల కూడా మంచిగా మగ్గి టేస్ట్ వస్తుంది అనమాట. వేడి వేడి మీద కాకుండా చల్లారిన తర్వాతనే ఈ చేపల కూర అనేది టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు యాదన్న చేస్తాడంట, యాదన్న చేతితో చేసి చూపిస్తాడంట, నేర్చుకుంటుండు. చేపల కూర ఈ వండరాదు ఆయనకి. ఏ చికెన్ వండినా కానీ అలా తాలింపు గింజలు వేస్తాడు, మటన్ వండినా తాలింపు గింజలు వేస్తాడు. అసలు చికెన్లో తాలింపు గింజలు వేయరు, అట్లా చేస్తాడు ఆయన కూర.
అదంతా నేను చెప్తుండు, అదంతా ఏం లేదు.
ఏమనంటే ఇంకోటి నేను చేసింది బాగుంది, మళ్ళీ బాగాలేదని అన్నాం అనుకో, మహేష్ అట్లా చెప్పకు మంచిగా ఉందని చెప్పు, ఉప్పు కారం మంచిగా ఉన్నాయని చెప్పు అంటాడు.
అబ్బో నీకు అయ్యా చెప్పింది
ఉప్పు కారం ఎక్కువైనా సరే కానీ అట్లా చెప్పకు మహేష్, మంచిగా ఉందని చెప్పు. ఇట్లా ముఖం అంతా ముడతలు ముడతలు అయింది.
ముసలోడు అయినా ముడతలు కాకుండా విషయం వస్తుందా ఏమన్నా? సాపు ముక్కలు దీంట్లో వేసి ఉప్పు కారం కలిపి పెట్టుకోవాలి ఫస్ట్. చింతపులుసు మంచిగా మసలాల, చెంగల్లా మళ్ళా చెల్ల మళ్ళా మైనాక ఇక అల్లం అన్నీ కలుపుకొని పోపుని వేసి చెట్ట ఉండాలి మసాలా.
ఆ ముక్కలు వేసినాక గంట పెట్టి గిర్ర గిర్ర తిప్పాలి కదా ఉడికినాక.
తరిమున్న సితికిపోతే తినకుండా అవుతారు.
That I think what what.
అప్పుడు ఏమున్నాడు అని నాకు పేరు వస్తాయి.
ఇది నీకు ఇష్టం అంటగా
ఓహో గుడ్లు అంటే మనకి ఇష్టం
గుడ్లు, చేప గుడ్లు అంటే ప్రాణం యాదన్నకి, కమ్మగా ఉండదు.
ఏమో గుడ్లు ఏ మంచిగా నూనె ఎంపుకోవాలి, అవి కానీ మంచిగా ఉంటాయి.
తిన్నావా ఎప్పుడైనా?
అహే రోజు అయ్యేనా మనం చేసే పనులు.
చేపలు పెరుగు నెయ్యి అంటే బాగా ఇష్టం యాదన్నకి. అది లేని బతకనే బతక, రోజు పెరుగు ప్యాకెట్ కావాలి.
నానేసుకోవాలి ఫస్ట్. నానేసుకుంటే ఇక నాటుతుంది అవన్నీ మసిలే వరకు ఇక చింతపులుసు పోయాలి, మసాలా పెట్టాలి బాగా. ఉప్పు కారం వేసుకోవాలి, పసుపు అన్నీ కలిపి పెట్టుకోవాలి మంచిగా. మూడు చెంచాలు వేయాలి కారం. వేసిన
సాతి మూడు అన్నాడు, నాలుగు అయింది, ఐదు అయింది, ఆరు వేసిండు. తదాస్తు అను.
రైట్ సదాస్తు
తదాస్తు అని అంటే సదాస్తు అంటాడు.
ఏదో కానీ
తదాస్తు తా తా
నేను ఏం పని చేస్తాను ఆగు, తర్వాత మాట్లాడితే చెప్తా కానీ ఆగు. అమ్మో మొఖాన్ని దింగుతాయి నాయన, అమ్మో మొఖాన్ని దింగుతాయి నాయన.
అమ్మా ఈ తెలియడం వచ్చింది అయ్యా.
మరి
అరపడు మొఖాన కొడుతుంది అని మూత పెట్టి కలుపుతుండు. నువ్వు చేతులు కట్టుకో ఫస్ట్. ఏడైనా బీడీలు తాగొచ్చా గబ్బు చేతులతో
ఇప్పుడు చేతులు కడుక్కుంటే కానీ నేను
మళ్ళీ కడుక్కో. బీడీలు తాగొచ్చినావు మంచోడు కాదయ్యా.
అబ్బా నీ కుచ్చుకున్నా.
హే చేపలు గుచ్చుకపోతే అవి మంచిగా వస్తా చేయవచ్చు.
ఏ ఇప్పుడు చేతులు కడుక్కుంటే నువ్వు
చాలు చాలు పడు. కడగనే కడగలేడు ఊరికే నాకు చేయి పెట్టిండు.
చెప్పు చెప్పు.
చూపి చేయి చూపి ఒకసారి, చేయి చూపి. నువ్వు చెయ్యి కడగనే కడగలేడు, ఉత్తనే ఇట్లా బయటికి పెట్టిండు.
ఏ ఇప్పుడే
చూడు నీ చేయి కడుక్కున్నా, నీ చేయి చూపి చూపి చూడు.
ఏ కడుక్కోలే
ఉత్తగానే బయట చేయి పెట్టింది తెచ్చి మళ్ళీ కలుపుతాను కూడా. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలంట. పచ్చిమిర్చి కట్ చేసిన ముక్కలు అలా వేసుకొని బిర్రుగా మిక్స్ చేయాలంట.
ఇల్లనే ఇయే పోపులట
తర్వాత డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం ఈసారి. అసలు మామూలు కూడా ఇట్లనే చేసుకోవాలి ఎవరైనా సరే, మంచి టేస్ట్ వస్తుంది.
ఇలా కొత్తది కొత్తది కొత్తది.
పుసుకున్న ఖరాబ్ అయింది అనుకో మామూలు నానొద్దు, మా బాధ్యత కాదు. చిక్కగా గుజ్జు అవుతుంది ఏమో ఇది. తర్వాత మనకి లైట్గా గ్రేవీ వచ్చిన ముక్కలు ముక్కలు ఉంటాయి కదా, కొంచెం మనకు కనిపించాలి అందులో ఆనియన్స్ అని చెప్పేసి నార్మల్ కట్ చేసి.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
ఏమో నాయన ఏం గడ్డలు అంటున్నావు ఏమో, అయ్యి ఉల్లిగడ్డలు అంటున్నావా మరి?
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
ఒకటి తదాస్తం అంటే సదాస్తం అంటుంటే ఉల్లిగడ్డలు అనమంటే ఆ గడ్డలు అంటున్నావా?
ఏ అన్నీ కట్ చేయాలరా నువ్వు అసలు చెప్పు. ఏ అన్నీ కట్ చేయాలరా నువ్వు అసలు చెప్పు. టమాటాలు టమాటాలు వేస్తున్నా, మంచిగా గ్రీన్ వస్తుంది వేస్తే టేస్ట్ వస్తుంది, గుజ్జుకు వస్తుంది, టేస్ట్ వస్తుంది, గుజ్జుకు వస్తుంది.
ఫుల్ల ఫుల్ల చెమటలు అల్లబడగాలి నీ ముసలి ముఖానికి.
చింతపండు నాకు చెమట వస్తుంది, నీకు చూడు ఎట్ట కారుతుంది.
ఉప్పు ఎక్కువైతుంది మళ్ళీ చెమట పడితే.
అల్లం పేస్ట్ చేస్తున్నా, ఇక కలిపెడుతున్నా ఉప్పు కారం. ఇది పడదు లేదురా ఆయన, ఇది పడదు లేదురా ఆయన. అయ్యమ్మ మరి ఏంది అమ్మాయి ఉప్పు కర్తిందకి ఏదో పడి
చాలా కష్టమైన పని ఇది. అది పాల పాల బండి వచ్చింది. ఏం పేరు ఆ పేరు? పాల బండి పేరు హాట్సన్ అను
ఆర్సన్
కాదే, ఆడ పేరు చూడుగో, హాట్సన్ పెరుగు అను. హాట్సన్
ఆర్సన్ పెరుగు,
తక్కువ. చాలు చాలు.
పసుపు పసుపు మంచి ఉప్పు కారం పసుపు గ్రీన్ మళ్ళీ మసాలా గిసాలా అన్నీ వేసి కలపాలి మంచిగా కలిపి ఇక పొయ్యి మీద పెట్టాలి మసాలా.
మసాలాలు, ఉప్పు మూడు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి తగినంత.
మూడు మూడు దా ఓ తినలేరు మళ్ళీ, కొంచెమే ఎక్కువ వేసావు.
ఇక ఆయనతో ఉప్పు ఎక్కువైంది అనుకో లేని కథ. తినలేరని తినలేరు అని తినరే, దంచుతూనే ఉంటారు.
కొంచెం కొంచెం వెయ్యి సరిపోకుంటే వద్దు వద్దు.
పడా పడా
అరే నువ్వు లేకుండా నేను ఆడ కూర్చో నాయన.
గంత ఉప్పు వేసుకుంటారు ఎవడన్నా?
రెడీ.
ఉప్పు పడేస్తుంది చూడు, పైసలు ఎక్కువైనాయా?
నీ మొఖాన పడుతుంది.
ఉప్పు పడేస్తున్నావు, కారం పడేస్తున్నావు, అన్ని బయట.
నూనె మంచి నూనె పోయాలే.
తీసా మూత తీసా.
ఒకసారి ఇట్లా అని చూడు, ఇట్లాని
వామ్మ మూత తీసి వామ్మ
అట్లా వీడియోలా ఇట్లా దీన్ని రుద్దుకొని ఉప్పు కారం ఉందా లేదా చూడు. ఏయ్ నాకనే నాకలేడు చూడు.
సూపర్. ఏయ్
చేయి చూపి.
ఏ సబ్జెక్ట్ చూడు, సన్ఫ్లవర్ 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 మంచి నూనె మంచి నూనె చాలా
నూనె పోసు సన్ఫ్లవర్ అంట, సన్ఫ్లవర్ కాదు సన్ఫ్లవర్.
మంచి నూనె అది సన్ఫ్లవర్. మా ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడతాం.
నిన్న పాట పాడితే కానీ నిన్న వచ్చేటప్పుడు అదేం పాట?
ఏ దుమ్ము దుమ్ము పడినా జామకాయలు అమ్మని ఇదేంద్రా నాయన అల్లనే ఉంది,
ఏందదే?
కుచ్చుకుంటున్నాయి.
ఇసుకాలే కడుక్కో, చేయి కడుక్కో.
పిసుకు పర్లా పిసుకు ఏమైంది?
ఇల్లు కడగాలి, ఇలా కలిపి అల్ల పోయాలి.
అవ్వా ఇంత గదిరోడు దొరికిండ్రు నాయన. వాళ్ళంతా మిక్స్ చేసి మళ్ళా
ఇప్పుడు
ఏం కదా
ఈ పిసికి అల్లపోతానని చేసాం.
కాదు కాదే అల్లనే నా వేసేది, ఇట్లా పిసికి మళ్ళీ అలానే నా పోసేది.
కూరలు వేసేది
ఇట్లా మూతంతా సప్పరిత్తం ఎందుకే? సప్పరిచ్చి అటు ఇటు
చింతపులుసు చింతపులుసు మసాలా పెడతానికి. అబ్బా
అసలు మసిగుడ్డతో తుడుచుకుంటున్నాడు ముఖం, మసిగుడ్డతో ముఖం తుడుచుకుంటుండు. నైట్ ఏమో దాంతోనే తుడుచుకున్నాం, అయినా కూడా అది పైన ఇదంతా చూడు.
అది అది ఉతుకొచ్చిన నిన్న ఎందుకు చేస్తావు జర. ఏలే బాగా నేను
ఇప్పుడైతే చూసినావా లేదా? వాళ్ళే చూసిరు కదా. ఇగో చూడు, నువ్వేమన్నా ముద్దు మసిగుడ్డ దాంతోనే మళ్ళీ ముఖం తుడుచుకొని మళ్ళీ చెయ్యి ఇట్లనే పెట్టి మళ్ళీ అలానే కలుపుతుండు.
అది అయ్యే నాకు తెలియదు అన్న ఏ గుడ్డ అని.
ఇప్పుడు కారం ఉప్పు వేసి కలిపి మళ్ళీ చింతపండు అదే విసుకుతుండు. ఇందాక చెయ్యి కడుక్కోమంటే చెయ్యి కడుక్కు ఇట్లా బయటికి ఇట్లా మొత్తానే చేయి పెట్టి నీళ్ళు పోసినట్టు చేసి
నేను చేసినా నీ ఇష్టం ఉంటే తిని లేకపోతే ఊరుకో, కానీ నాకు అన్నీ చేస్తున్నా.
ఇష్టం ఉండదు లేకపోతే లేదా
ఏ చేస్తుంది చూద్దాన్ని. ఏ ఏమైంది నాయన ఆయన?
టేస్టింగ్ వద్దే వద్దు పని పోతే మరి ఇష్టం ఉండదు లేకపోతే లేదా అంటున్నావు.
ఏ కూర్చో కూర్చో కూర్చో, ఏం కాదు మంచిగా. ఏ వచ్చినట్ట లెక్కలు అన్న.
ఏ నేను నాకు వద్దన్న, నాకు ఇంత పెద్ద మాట అన్నాక నేను నా వల్ల కాదు.
ఏ my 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 కూర్చో కూర్చో. ఏ వద్దు వద్దు అమ్మ కూర్చో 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 కూర్చో.
ఇంత పెద్ద మాట అన్నావు అంటే
ఏ వచ్చిన వచ్చిన డిల్ల ఏ డిల్లకలు అన్న డిల్లకలా డిల్ల జరాగు ఒక నిమిషం వద్దు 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 జర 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 ఏ జర ఏవో జర చూద్దానే
దిల్లకులు వద్దు, నాకు ఏమొద్దు. నేను అలిగినా నా వల్ల కాదు, నేను అలిగినా నాకు నచ్చలేదు. చూడు చూడు చేలు ఇట్లా పోసుకో, నాకు
బా.
మంచి మంచిగా చూడు. అట్లా నాకు
ఏ చంపకూరి దిగితే మళ్ళీ అనుకున్నావా?
రాలే మళ్ళీ మళ్ళీ మంచిగా రాలే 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 రాలే
చూడు
రాలేదంట, వీడియోలు రాలేదంట, మళ్ళీ పోసుకో.
రాలే కొంచెం ఇలా కనిపించాలి.
నాకు చూడ నా
మై నువ్వు చూడు,
నువ్వే చూడు, నాకు ఇగో
పర్లేదు యాదన్నా మంచిదే.
రాలే ఇలా
ఇట్లా నువ్వు ఇట్లా పోసుకొని
అను. ఆ.
అలా కనిపించాలి మంచిగా.
నిజమే.
టేస్ట్ చూడాలి.
నేను చూసినా.
ఇప్పుడు మసాలాలన్నీ కలిపినావు, మసాలాలన్నీ కలిపినప్పుడు నువ్వు టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసి తక్కువ పడితే సరిపోయిందా తక్కువైందా కరెక్ట్
మజా కాదు రాలే.
ఏ నాకే ఏ కాదు, కొంచెం నాకు పులుపు కొడతలేదు కాదు,
చెప్పు. మళ్ళీ తక్కువ
ఏం కాదు పోయి
అది అట్ట నాకాలే.
Very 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 ఛీ బ్యాడ్ పెండ.
కొంచెం కారం తక్కువ కొడుతుంది నాకు. అన్నీ మంచిగా ఒకే అయింది కానీ కారం తక్కువ కొడుతుంది, కొంచెం వేస్తున్నాను లైట్గా, ఎందుకంటే ఉప్పు కారం మంచిగా పట్టాలి. బా కూర మాత్రం బాగుంది కదా నాయన ఇట్లా పెట్టడానికి.
కోనా
ఇది కూర ఏమంటారు కదా చెంచం ఉప్పు కారము ఓ అంత చిచ్చుకు చిక్కులు అవుతాయి.
చేపలు ఉడికిన తర్వాత మనం గంట పెట్టి కలిపినాం అనుకో ముక్కలు చీల్చుకోపోతాయి. జున్ను అది నచ్చు నచ్చు అయితే అందుకనే ముందే మసాలాని కలిపి మంచి నీళ్ళు గీళ్ళు అన్ని మిక్స్ చేసుకుని పెట్టుకుని ఆడ పెట్టామనుకో ఉడుకుతుంటుంది.
తినరాదు.
ఇక ఉడికినాక ముక్కలకు బిర్రుగా పడుతుంది. అప్పుడు మనం దాన్ని ఇట్టిట్టా ఇట్టిట్టా అనుకోవాలి అంతే.
మూత పెట్టి ఇట్లా ఎగేయాలి.
ఏ అన్నీ ఎగేసుడే నీ పని.
మనం ఇప్పుడు మసులుతుంది జర మంచిగా స్టీరింగ్ తిప్పినట్టు తిప్పాలి, జల్లెడ తిప్పినట్టు మంచిగా ఎట్ట ఎట్ట తిప్పితే మంచిగా కలుస్తుంది, జబర్దస్త్గా కలుస్తుంది. కానీ అట్లా పట్టుకుంటే మళ్ళీ ఎందుకంటే ఇక కలిపితే ముక్కలు ముక్కలు చిత్తలు చిత్తలు అయిపోతుంది. ఎట్లా
ఆడుతుందా?
సూపర్. నీట్గా తేడా కడుక్కొని మంచిగా ముక్క ముక్కలు తరుగుకొని మంచిగా పెట్టుకోవాలి. చిన్న కట్ చేసుకోవాలి, పెద్దగా ఉంటే ఊరికే నవలవలసి మన ఏంటి మన సేమేలు కాక అట్లా తిన్నట్టు అవుతుంది. తమ్ముడు ఏ ఆగు, నాకు ఉండాలి అది
ఈ టోప్ ఎందుకే గి వంట చేసేటప్పుడు? ఓ నాన్న,
చెప్తే అయిన మళ్ళీ
చెమట చూడు ఒకసారి, చెమట చూడు, అంతా ఇళ్ళనే పడుతున్నారు టోప్స్ అందులో అన్నప్పుడు నేను చేతోనట చేతోని చేతోని
ఎట్లా ఉడికిందో ఉడకలేదో చూస్తా. చేతోట చేతితో నువ్వు పట్టుకుందిరా, ఎవరైనా చెప్పి
కాదే గంటతో తీస్తే మళ్ళీ ముక్కలు ఖరాబ్ అయితే చేతోంది.
ఏ
చేయి పెట్టే నేను తీస్తా చెప్పు.
లే లే బాగా తీసినావు ఏ అనుకుంటుంది.
చేయి పెట్టి ఇట్లా చేయి పెడితే చేయి పెడితే ఒకటి హో చేతితో పట్టుకో ఇట్లా పట్టుకో.
ఏందనుకున్నావు? ఏ ఏదిరా అమ్మో కాలే సురుకున్నా అనుకునే.
సరే సరే ఆను ఆను ఫోటో అయ్యే తమ్నే ఇట్లా ఇట్లా చూపి ఇటు చూపి అలా చేయి పెట్టు, ఇలా అలా పెట్టా అలా చేయి పెట్టే అలా పెట్టు లోపల పెట్టి చేయి కొంచెం ఇంకా ఫోటోవే ఫోటో ఫోటో
ఇన్నిసార్లు తీసాడు నీ పూర సలవున ఇన్నిసార్లు తీసాడు. నువ్వు నువ్వు లేనని పరగసం తెగకు నాకు లేని చల్లే. మసాలా వేస్తే జర మంచిగా పడుతుంది అని ముక్కలకు. దోస్తులు ఇక ఉడకనైతే ఉడికింది, కొత్తిమీర వేసినాము, ఇక గుమ్మ గుమ్మలు ఆగిపోయింది మంచిగా. కొత్తిమీర చూడు ఎట్లా వేస్తున్నా, ఇక మసాలా తీయలేక వేసిన బా గుమ్మ గుమ్మలు అంటుంది. కానీ ఇప్పుడే తినబుద్ధి అవుతుందిగా.
అలా దుమ్ము గిమ్ము అంటే
మంచిగా ముక్క వేసుకొని చారు పోసుకొని మంచిగా ఎట్లా పుల్ల గిల్లగా ఎట్లా ఉంటుంది జరిగినే చేస్తున్నది. My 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 దోస్తులు మన ఏదన్నది ఎట్లా ఉంటుందో కూర, చేపల కూర అయినా చికెన్ అయినా మటన్ అయినా ఎట్లా కేక మళ్ళీ చూడ్రి దోస్తులు. జర అయితే కూర అయితే దింపినా, కొత్తిమీర వేసినా అన్ని దింపేసినా జర చల్లారాలి. ఇది చల్లారితే రుచి ఉంటుంది అప్పుడు మంచిగా. వేడి వేడి తింటే మనకు రుచి అనిపించదు, ఎట్లు అనిపించదు. ఏ గిట్లుండి అట్లుండి అంటారు. జర ఇది కూల్ కావాలి, అప్పుడు రుచి వస్తుంది. ఇంకా పొద్దున తింటే ఇంకా రుచి వస్తుంది. ఇది
మన బండి కింద అయితే సెటప్ చేసినాం తినడం కోసం. విస్తారాకులు అన్నీ తెచ్చుకున్నాం. మన రాజాగాడు వచ్చిండు, రాజాగాడు బుడ్డ రాజాగాడు. అందరు రాజులే దొరుకుతారు మనకి, మబ్బు రాజులు, గంగరాజులు, ఇంకా బక్కరాజు, పొట్టిరాజు, రాజా.
బకరాజు
బ్రో జర బండి కిందనే చల్లగా ఉంది, బయట ఎండ ఎండ కొడుతుంది, ఉడకబోస్తుంది, అసలు తడిసిపోయిన బట్టలు అంత స్నానం చేసినట్టు అయిపోయింది. ముళ్ళులు ఉన్నాయి నాయన గుచ్చుకునే. అమ్మో నాయన కాలుతుందా పట్ట అటు కూర్చోవాలి. అబ్బో అన్న వడ్డిస్తుండ అందరికీ. అదే యాదనకి యాదన పట్టుకో చేప.
చేప ముక్క మంచిదే నాకు. నువ్వు వండానుకో నేను చూడాలి, మంచిగా ఉండాలి.
టేస్ట్ ఎట్టుందో చూసి చెప్తా.
చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంది. మన బండి కింద వండుకొని ఇలా తింటున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే పీస్ఫుల్గా ఉంటుంది, బండిలో వేడికి అది రాకుండా ప్రశాంతంగా ఉంటుంది. పట్ట వేసుకొని కూర్చొని తింటుంటే పెద్ద పెద్ద హోటళ్ళల్లో, ఫైవ్ స్టార్ హోటళ్ళలో తిన్నా కానీ ఇంత హ్యాపీ ఫీల్ రాదు. అన్నదమ్ములు అందరం కలిసి డ్రైవర్స్ నలుగురు ఐదుగురు కూర్చొని తిన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే దీంట్లో ఏంటంటే మెయిన్గా మన డస్ట్ ఎక్కడైతే వస్తుందో ఆ ప్లేస్లలో బయట కూర్చోలేం, కానీ ఇట్లా చెట్లు పుట్- ఇట్లా పొలాలు అవి ఉన్న దగ్గర అయితే ఇట్లా పట్ట వేసుకొని కూర్చుంటే చాలా బాగా అనిపిస్తుంది. చల్ల గాలి వస్తుంది, ఈడ బాగుంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.